ఓం ఆనందమయీ చైతన్యమయీ సత్యమయీ పరమే ఓం నమో భగవతే శ్రీ అరవిందాయ. Thoughts and Aphorisms. What I wished or thought to be the right thing does not come about. Therefore, it is clear that there is no always one who guides the world, but only blind chance or a brute casualty. సరైనది అని నేను అభిలషించినది, భావించినది జరగలేదు. కనుక ఈ ప్రపంచాన్ని నిర్దేశించేది ఒక అంధవిధి లేదా క్రూర కార్యకారణవాదం అన్నది స్పష్టంగా తెలుస్తుంది. ఇది సూక్తి. అయితే దీనికి సమాధానము మనకు బుక్ సిక్స్లో శ్రీ అరవిందులు ఆల్రెడీ ఇచ్చారు. అది ఏమన్నారంటే, కాలంలో జరిగే ఊహించని సంఘటన పరమాత్మ రహస్య ప్రహేళిక. This world was not built with random bricks of chance. A blind God is not destiny's architect. A conscious power has drawn the plan of life. There is a meaning in each curve and line. విధి అస్తవ్యస్తంగా అమర్చిన ఇటుకలతో ఈ ప్రపంచం నిర్మించబడలేదు. విధి నిర్మాత ఒక అంధదైవము కాదు. ఒక చేతనాశక్తి జీవిత ప్రణాళికను చిత్రించింది. ప్రతి మలుపులో రేఖలో అర్థముంది. అంటే జరిగే ప్రతి విషయం వెనుక చూస్తే ఒక చైతన్య శక్తి మన జీవితాన్ని నడిపిస్తూ ఉందని అర్థమవుతుంది అంటారు బుక్ సిక్స్లో నారద మహర్షి. అయితే ఈ సూక్తి గురించి మదర్ని ఒక ప్రశ్న అడిగారు. ఇది ఏంటి సూక్తి ఏదనుకున్నాము, సరైనదని నేను అభిలషించింది భావించింది జరగలేదు, కాబట్టి ప్రపంచాన్ని నిర్దేశించేది ఒక అంధవిధి లేదా క్రూర కార్యకారణవాదం అన్నది స్పష్టంగా తెలుస్తుంది అన్నది మన సూక్తి. మదర్ని అడిగిన ప్రశ్న, అమ్మా కొంతమందికి వాళ్ళు కోరుకున్న దానికి కానీ ఆకాంక్షించిన దానికి కానీ తమకు మంచి అని నమ్మిన దానికి ఎప్పుడు విరుద్ధమైన సంఘటనలు జరుగుతూ ఉంటాయి. వాళ్ళు అనుకుంటారు, వాళ్ళు ఏదో కావాలనుకుంటారు, తమకు మంచి అనుకుంటారు, కానీ దానికి విరుద్ధమైన సంఘటనలే జరుగుతూ ఉంటాయి. అలాంటప్పుడు వాళ్ళు నిస్పృహ చెందుతూ ఉంటారు, డిప్రెషన్లోకి పోతూ ఉంటారు. మరి వారి పురోగతికి ఇది అవసరమా? ఈ రకంగా విరుద్ధమైన సంఘటనలు జరగడము, వాళ్ళు డిప్రెషన్లోకి అంటే నిస్పృహలోకి పోవటం, ముఖ్యంగా డిప్రెషన్లోకి ఆ నైరాస్యంలోకి పోవడము అన్నది వాళ్ళ ప్రోగ్రెస్కి అవసరమా అని అడిగారు. అంటే దానికి మదర్ చెప్పిన సమాధానము, నిస్పృహ, ఈ డిప్రెషన్ అన్నది ఎప్పటికీ పురోగతికి ఒక ఆవశ్యకత కాదు, ప్రోగ్రెస్కి అది అవసరం అనేది లేదు. అంటే అప్పుడప్పుడు మనలో నైరాస్యము నిస్పృహ ఉంటేనే ప్రోగ్రెస్ అవుతాము, ఏదో వైరాగ్యం ఉండాలి, వైరాగ్యం ఉంటేనే, విరక్తి వస్తేనే ఈ బంధాలను వదిలించుకుంటాము, ప్రోగ్రెస్ అవుతాము అని అనుకుంటాం.
కానీ అది కరెక్ట్ కాదు అంటున్నారమ్మ. అది ఏంటి అంటే యాక్చువల్గా ఈ నైరాస్యం కానీ నిస్పృహ కానీ బలహీనతకు, తమస్సుకు గుర్తు. మనలో నైరాస్యం వచ్చింది అంటే, డిప్రెషన్ వచ్చింది అంటే మనలో ఒక బలహీనత ఉంది, మనలో తమస్సు ఉంది అని దానికి గుర్తు. అది ఎప్పుడూ కూడా ఒక అపకార శక్తి ఉనికిని తెలియజేస్తుంది. అంటే కావాలనే సాధనకు వ్యతిరేకంగా పనిచేస్తున్న ఒక క్రియాశక్తి ఉనికిని తెలియజేస్తుంది. మనలో డిప్రెషన్ ఉంటే మనలో వ్యతిరేక శక్తి, హోస్టైల్ ఫోర్స్ పనిచేస్తుంది అని మనం గుర్తించాలి. కాబట్టి జీవన పరిస్థితులన్నింటిలో, జీవితంలోని పరిస్థితులన్నింటిలో ఏ పరిస్థితి అయినా రానివ్వండి, నిస్పృహకు వ్యతిరేకంగా, నిస్పృహ దగ్గరికి రానియకూడదు. దానికి వ్యతిరేకంగా జాగ్రత్తగా నిన్ను నువ్వు కాపాడుకుంటూ ఉండాలి. అదలా ఉంచి ఎప్పుడూ ఏడుపు మొహంతో నిస్పృహతో ఉండటం అనే ఈ అలవాటు ఎందుకుంటుంది అంటే అది యథార్థంగా సంఘటనల మీద ఆధారపడి కాదు. అలా కాకుండా ఎప్పుడు నిస్పృహతో ఎప్పుడు ఏడ్చుకుంటూ ఎందుకుంటారు అంటే కేవలం సంఘటనల మీద ఆధారపడి కాదు, కష్టాలు వచ్చినప్పుడు మాత్రమే కాదు. మనకు కంటిన్యూస్గా కష్టాలు వస్తున్నాయి, ఏదో దాంట్లో దాంతో డిప్రెషన్లోకి వెళ్తాం, ఏడుస్తాం, దుఃఖిస్తాం అనుకుంటాం. కానీ ఈ డిప్రెషన్ కారణము కష్టాలు కాదు అంటున్నారమ్మ. ఎందుకంటే స్వభావంలోనే విశ్వాసం లేకపోవటం దానికి కారణం. విశ్వాసం లేదు మనకు. దైవం మీద విశ్వాసం అంటే సరే, దైవం మీద విశ్వాసం అంటే అసలు డిప్రెషనే రాదు. దైవం మీద విశ్వాసం కాకపోయినా కనీసం తన మీద తనకు విశ్వాసం ఉన్నా, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉన్నా అన్ని ఇబ్బందులను ఎదుర్కోవచ్చు. అలాంటి వ్యక్తి పరిస్థితులను, అత్యంత అపకారం కలిగించే పరిస్థితులను కూడా నిరుత్సాహపడకుండా లేక నిస్పృహ చెందకుండా ఎదుర్కొంటాడు. అంటే విశ్వాసం ఉండాలి మనలో, మనలో భగవంతుని మీద విశ్వాసం ఉండాలి, మదర్ మీద విశ్వాసం ఉండాలి. మనకంతా మంచే జరుగుతుంది, అది మంచిగా పరిణమిస్తుంది. ఒకవేళ ఆ సమయంలో మంచి జరగకపోయినా చెడు జరిగినా అది మంచిగా పరిణమిస్తుంది తర్వాత. మన మంచి కోసమే మదర్ ఇలా చేశారు అనేది ఉండాలి ఎప్పుడు. లేదు భగవంతుడి మీద విశ్వాసము మదర్ మీద విశ్వాసము లేదంటే మన మీద మనకన్నా కూడా విశ్వాసం ఉండాలి అంటున్నారు. ఒక అలాంటి మనిషి, తన మీద తన విశ్వాసం ఉన్న మనిషి చివరి వరకు పోరాడతాడు. విశ్వాసం లేని స్వభావాలకి సహనము ధైర్యము ఉండదు. విశ్వాసం లేకపోతే అక్కడ ఓర్పు ఉండదు, ధైర్యం కూడా ఉండదు. శ్రీ అరవిందులు అంటారు, మనుషులకు భౌతిక జీవితంలో విజ విజయం అన్నది వ్యక్తిగతానికి విశ్వజనీన భౌతిక ప్రకృతికి మధ్యన ఉండే సామరస్యత మీద ఆధారపడి ఉంటుంది. అంటే మన ఇండివిజువల్కి మన యూని యూనివర్సల్ ప్రకృతి, మన ఇండివిజువల్కి యూనివర్సల్ ప్రకృతికి, వ్యక్తిగత ప్రకృతికి విశ్వజనీన ప్రకృతికి, యూనివర్సల్ నేచర్కి మధ్యన ఎంత మటుకు హార్మోని ఉంది అన్న దాని మీద మన సక్సెస్ అన్నది ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు కొంతమందిని చూస్తుంటాం, వాళ్లకు ఎప్పుడూ సక్సెస్ అవుతూనే ఉంటారు. అది ఎందుకు ఎప్పుడు వాళ్ళు సక్సెస్ అవుతూ ఉంటారు అంటే వాళ్లకు ప్రకృతి సంకల్పంతో శృతి కలిపిన ఒక సంకల్పం ఉంటుంది.
వాళ్ళు మొదలుపెట్టిన ప్రతి పనిలో విజేతలు అవుతారు. అలాంటి వాళ్ళు అంటే విశ్వంతో మనం ఏకమైనప్పుడు, విశ్వ సంకల్పంతో మన సంకల్పం, విశ్వ ప్రకృతితో మన వ్యక్తిగత ప్రకృతి ఏకమైనప్పుడు అప్పుడు విజయం అన్నది మనకు డెఫినెట్గా వస్తుంది, ఉంటుంది. అందుకు విరుద్ధంగా ఇతరులు జగత్ ప్రకృతి సంకల్పంతో పూర్తిగా శృతి తప్పిన సంకల్పంతో, అంటే ప్రకృతి సంకల్పంతో పూర్తిగా శృతి తప్పిపోయి అస్వార్థపూరిత సంకల్పంతో ఉన్నప్పుడు వాళ్ళు చేసిన ప్రతి దాంట్లో, లేకపోతే చేద్దామని ప్రయత్నించే ప్రతి దాంట్లో ఓటమి పాలవుతారు. పురోగతికి ఏది అవసరము అనే విషయానికి వస్తే, ప్రోగ్రెస్కి ఏది అవసరము అన్న విషయానికి వస్తే, ఒక పరిణమిస్తున్న ప్రపంచంలో ప్రతిదీ తప్పక పురోగమనానికి సాయమే. ప్రతిదీ కూడా జరిగే ప్రతిదీ ప్రోగ్రెస్కి సహాయమే చేస్తుంది. ఏ సంఘటన జరిగినా అది ఈ ప్రోగ్రెస్ అన్నది మనకు ఉపరితలానికి కనపడకపోవచ్చు, కానీ ఈ వ్యక్తిగత పురోగతి అన్నది ఎప్పటికి కూడా ఇది జరిగే సంఘటనల మీద ఆధారపడి ఉంటుంది. ఆ సంఘటనలు బట్టి పురోగతి చెందుతూ ఉంటాం. ఈ వ్యక్తిగత పురోగతి కొన్ని జన్మల వరకు విస్తరించుకుంటుంది. అసంఖ్యాక అనుభవాల ద్వారా అది జరుగుతుంది. మరి ఎలా ఈ వ్యక్తిగత పురోగతి కూడా అంటే ఒక జన్మలో జరిగేది కాదు, అది జన్మ జన్మలకు విస్తరించుకుంటూ జరుగుతూ పోతుంది. జన్మ జన్మకు మనం చేసే పనులతో అంతరాత్మతో మన అనుభవాన్ని ఎక్కువ చేసుకుంటూ పోతాం. జనన మరణాల మధ్య ఉన్న ఒకే ఒక్క జీవితం ఆధారంతో దాన్ని అంచనా వేయకూడదు. మనకిప్పుడు ఈ జీవితాన్ని బట్టి, ఈ జన్మలో ఉన్న జీవితాన్ని బట్టి మన పురోగతిని మనము అంచనా వేయకూడదు. ఒక జననానికి ఒక మరణానికి మధ్యన ఒకే జీవితం ఉంటుంది. ఒక జన్మ నుంచి ఇంకొక జన్మకు పురోగతి ఉంటుంది. ఒకే జీవితంలో మనం పురోగతిని అంచనా వేయలేం. మొత్తం మీద అంతరాత్మ ఎదుగుదలకు విజయవంతమైన జీవితం, గెలుపు గల జీవితానుభవం ఎలా ఉపయోగకరమో అలాగే అపజయం పాలైన జీవితము, ఓటమి పాలైన జీవితానుభవం కూడా తప్పక ఉపయోగకరమైనదే అవుతుంది. ఎలాగైతే మన అంతరాత్మ ఎవాల్వ్ కావటానికి విజయము, గెలుపు అన్నది ఎంత అవసరమో ఓటమి కూడా అంతే అవసరం. అంటే ఈ ఓటమితో అక్కడ మనం నేర్చుకున్నదేదో ఉంటుంది. అసలు సంఘటనలే లేనటువంటి జీవితం కన్నా విఫలమైన అలాంటి జీవితం ఇంకా అధికంగా కూడా ఉపయోగకరమవుతుందనే దాంట్లో సందేహం లేదు. అసలు ఏమీ చేయకుండా ఖాళీగా కూర్చొని అటు విజయము లేదు విఫలము లేదు అని ఉండే వాళ్ళకన్నా కూడా విఫలమైనా కూడా వాళ్ళ జీవితమే ఇంకా ఎక్కువగా ఉపయోగకరమవుతుంది. ఏ పని చేయకుండా ఉండే మనిషి కన్నా, అది కూడా ఉంది కదా, ఏ పని చేయకుండా ఉన్న మనిషి కన్నా విఫలమైనా కూడా పనులు చేసే వాళ్ళు ఎక్కువ ప్రోగ్రెస్ అవుతారు. ఈ జయాపజయాలు, సంతృప్తి, నిరాశలు, బాధ, సంతోషాలు కలగలిసిపోయి ఒకదాని తర్వాత ఒకటి వస్తూ ఉండేదే మానవ జీవితం. జీవితం సహజంగా జరుగుతుంది తప్ప దానికి గొప్ప ప్రయత్నము అవసరం లేదు అంటున్నారు అమ్మ. ధన్యవాదాలు.